Hi friends, welcome to Delta News. మంత్రి పదవుల కేటాయింపుపై రెండు రోజులుగా నెలకొన్న ఉత్కంఠతకు తెరపడింది. మంత్రుల పదవుల కేటాయింపు జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ, నారా లోకేష్ IT మానవ వనరుల శాఖ, కె అచ్చెన్నాయుడు వ్యవసాయ సహకార శాఖ, Kollu Ravindra mines and geology excise, Nadendla Manohar పౌర సరఫరాల శాఖ, పి నారాయణ మున్సిపల్ గ్రామీణాభివృద్ధి శాఖ, వంగలపూడి అనిత హోంశాఖ, సత్యకుమార్ వైద్య ఆరోగ్య శాఖ, డాక్టర్ నిమ్మల రామానాయుడు నీటిపారుదల శాఖ, ఎన్ఎండి ఫరూక్ న్యాయ మైనార్టీ శాఖ, ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ, పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ వాణిజ్య పన్నులు అసెంబ్లీ నిర్వహణ, అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ, కొలుసు పార్థసారథి హౌసింగ్ సమాచార శాఖ, డోలా బాల వీరాంజనేయులు సాంఘిక సంక్షేమ శాఖ, గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ, Kandula Durgesh tourism cinema photography, Gummadi Sandhyarani మహిళా గిరిజన సంక్షేమ శాఖ, బీసీ జనార్దన్ రెడ్డి రోడ్లు భవనాలు, టీజీ భరత్ పరిశ్రమలు వాణిజ్యం food processing, S Savitha B C welfare చేనేత, వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ, కొండపల్లి శ్రీనివాస్ మధ్య చిన్న తరహా పరిశ్రమలు, మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి రవాణా యువజన క్రీడలు. ఇవి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేటాయించిన మంత్రి పదవుల వివరాలు. మీకు కనుక మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.